హలో అండి, ఈరోజు కూర కారం లేక సంబార్ కారం అంటారు కదా, దాన్ని తయారు చేసుకోవటం. 1 కేజీ మంచి ఎండుమిరపకాయలు, దానికి ఘాటు లేనివి కారం లేని కాయలు ఒక పావు కేజీ బెంగళూరు కాయలు. ఇది కలర్ కోసం అనమాట. ఇవి మీకు ఇష్టమైతే వేసుకోండి, కారం కలర్ వస్తుంది. ఒక పావు కేజీ ధనియాలు, ఒక పావు కేజీ జీలకర్ర, మంచిగా ఇవన్నీ కూడా క్వాలిటీ ఉన్నాయి తెచ్చుకుంటే కారం బాగుంటుంది. ఇలా కారాన్ని ఆడిచ్చేసుకుని G5 అని ఎండుమిరపకాయలు దొరుకుతాయి, అవైతే చాలా బాగుంటుంది కారం. ఇది ఒక 50 గ్రాములు మెంతులు డ్రై రోస్ట్ చేసుకోండి. మొత్తం ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం సెగ మీద పెట్టుకుని చక్కగా దోరగా మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుంటే కారం బాగుంటుంది. ఇలా వేయించేసి తీసేసి అదే ప్యాన్లో మళ్ళీ ధనియాలు కూడా, ధనియాలు వేసిన తర్వాత కూడా ఇలా చక్కగా అనమాట అన్నీ కూడా మంచి సువాసన వస్తా చక్కగా ఉంటుంది. కారం బాగుండాలంటే ఇవన్నీ కొంచెం జాగ్రత్తలు. ఒక్కరోజు కష్టపడితే మీకు 5-6 నెలలు వస్తుందండి ఈ కారం. ఇలా వేయించేసి పెట్టుకోండి. మీరు కేజీ కొలతలు ఇవన్నీ కూడా మీరు అర కేజీ అయితే దీనిలో సగమే వేసుకోండి. ఇవి కూడా తీసేసి అదే ప్యాన్లో జీలకర్ర, పావు కేజీ జీలకర్ర. ఈ కారం కొలతలన్నీ మాకు చిన్నప్పటి నుంచి మేము చూస్తూ ఉన్నాయి అనమాట. అంటే మా మదర్ వాళ్ళ వైపు ఇటు అత్తగారింట్లోనూ అటు నానమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇళ్లలో కూడా ఇవే కొలతలు. ఒక 50 గ్రాములు శనగపప్పు, ఒక 50 గ్రాములు మినప్పప్పు, ఇవన్నీ కూడా దోరగా చక్కగా కమ్మని వాసన వచ్చే వరకు వేయించుకోండి. ఈ మధ్య ఎవరు పప్పులు వేయట్లేదు, అది మీరు కావాలంటే వేసుకోండి, సువాసన వస్తుంది కారం. అయితే అప్పట్లో ఇవన్నీ కూడా మంగళం అని ఉండేదండి, మామూలు మట్టిదనమాట, దానిలో వేయించేవారు, ఇంకా బాగుండేది. అలాగే కళ్ళుప్పు ఒక 100 గ్రాములు. ఇది మీ దగ్గర కళ్ళుప్పు లేదనుకోండి మామూలు ఉప్పు వేసుకోండి. ఉప్పులో నీరు ఉంటుంది, కారం పురుగు వస్తుందని చెప్పి ఇలా అది కూడా వేయించేసేసి అన్నీ ఒక చోట పెట్టుకుని, కరివేపాకు ఒక 2 గుప్పిళ్ళు కడిగి ఆరపెట్టుకుని పూర్తిగా తడి ఆరిపోవాలి, మొత్తం కొంచెం వడిలిపోతేనే ఆకు మంచిది. ఇదే దాన్ని కూడా డ్రై రోస్ట్ ఇలా వేసుకోండి. చూసారా శబ్దం వస్తుంది వేయించుతున్నప్పుడు, మా చిన్న మోత వస్తుంది కదా, ఇలా అంటుంటే చూడండి ఇలా పెళపెళ్ళాడుతా అంత ఏగాలన్నమాట, లేకపోతే కారం పాడైపోద్ది. ఒక పావు కేజీ వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఎక్కువైతే బాగానే ఉంటుంది. ఇలా కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకోవాలి. ఈరోజు మా దేవి నన్ను వీడియోలో చూపించాల్సిందే అని చెప్పేసి పొద్దుటి నుంచి మొదలుపెట్టింది, అందుకే ఆమెతోనే వేపిస్తున్నాను. మామూలు కూడా తను నాకు బాగానే హెల్ప్ చేస్తుంది. ఇలా మెత్తగా కొంచెం కొంచెంగా మొత్తం పొడి చేసుకుని ఈ పట్టించుకున్న ఈ కేజీ కారంలో ఇవన్నీ వేసేసేసి మొత్తం అంతా ఒక 2-3 సార్లుగా వేయాల్సి వస్తుంది. అలా అన్నీ వేసేసుకోండి. ఇదంతా చెంచాతో అటు ఇటు తిప్పేసేసి, ఇది చెంచాతో అయ్యే పని కాదు, అందుకే చేతులతో కంపల్సరీ చేసుకోండి. కారం మంట పుడుతుంది అనుకుంటే గ్లౌజులు కానీ లేకపోతే చిన్న ప్లాస్టిక్ కవర్ ఏదన్నా చేతులకు తొడిగేసుకొని చేసుకోండి. ఈ కారాన్ని అలా మొత్తం కలిపిన కారాన్ని మళ్ళీ కొంచెం కొంచెంగా తీసుకొని, నా దగ్గర ఆర్గానిక్ ఆముదం వేస్తున్నాను, ఏది ఉంటే అది ఆముదం మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇది కలర్ కోసం, తర్వాత నిల్వ ఉండటం కోసం, హెల్త్కి కూడా మంచిది, చాలా మంచిది. ఇలా 2-3 స్పూన్లు ప్రతి దానికి ఆముదం, తర్వాత ఒక గుప్పిడు వెల్లుల్లిపాయలు, ఇవన్నీ వేసేసి జస్ట్ ఆ మిక్సీని పల్స్లో పెట్టేసేసి 2 సార్లు 3 సార్లు అంటే చాలండి, అయిపోతుంది. మెత్తగా చేసుకోవసరంలా. మొత్తం ఇలా కారాన్ని అలా చేసుకుంటేనే మీకు బాగా కలుస్తుంది. చేత్తో కలిపితే అంత బాగా అవ్వదనమాట. అందుకని ప్రతిసారి 2-3 ట్రిప్పులుగా అలా వేసుకుని మొత్తం ఇలా కలిపేసేసుకుని బాగా చేత్తోటి అది కలిపితే మొత్తం కలిసిపోతుంది. దీన్ని ఇప్పుడు స్టోర్ చేసుకుంటాం కూడా ఎంతో జాగ్రత్తగా చేసుకుంటే మీకు చక్కగా నిలవ ఉంటుంది. కూర రుచి వస్తుందండి ఈ కారం. తర్వాత ఎర్రగా ఉంటుంది, తర్వాత సువాసన ఉంటుంది. ఇది వాడటం మొదలుపెట్టిన తర్వాత మామూలు కారం అస్సలు వాడలేం మనం, అసలు అలవాటు తప్పిపోయి అసలు మామూలు కారం తినబుద్ధి కాదండి. ఇది అన్ని కూరల్లోనూ వాడుకోవచ్చు, వెజిటేరియన్, నాన్ వెజ్ అన్నిట్లో. ప్రతిదీ కూడా ఇలా గట్టిగా నొక్కి పెడితే మీకు రంగు మారకుండా ఉంటుంది. వాడుకుంటానికి ఇలా పెట్టుకోండి, లేదా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే ప్యాక్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పూర్వం అయితే ఇలా జాడీల్లో పెట్టేసి దానికి ఒక గుడ్డ కట్టేసేసి ఉంచేవారు, ఎన్ని రోజులైనా నిల్వ ఉండేది. ఈ మధ్య అన్నీ కూడా హైబ్రిడ్ కాబట్టి సరిగా ఉండట్లేదు. ఇదండి కూరకారం, చాలా బాగుంటుంది.